Super star Rajinikanth నటించిన జైలర్ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి విషయం తెలిసిందే. ఇప్పుడు ఆ చిత్రానికి సీక్వెల్ గా జైలర్ టూ రూపొందుతోంది. ఇప్పటికే చాలా షూటింగ్ జరిగింది. ఈ సినిమాకి సంబంధించిన వచ్చే ప్రతి అప్డేట్ ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది. ఈ movie లో మోహన్ లాల్, శివరాజ్ కుమార్ క్యారెక్టర్లు కొనసాగుతూనే మరో స్టార్ హీరో క్యామియో రోల్ చేస్తున్నారని వార్తలొచ్చాయి. ఆ క్యామియో రోల్లో tollywood స్టార్ నందమూరి బాలకృష్ణ నటించబోతున్నారన్న ప్రచారం సినీ వర్గాల్లో హల్చల్ సృష్టించింది. కోలీవుడ్ మీడియా కథనాల ప్రకారం బాలయ్య ఈ సినిమాలో ఏపీకి చెందిన పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా ఓ స్పెషల్ రోల్ చేయబోతున్నారని, ఇరవై నిమిషాల పాత్ర కోసం ఆయన ఏకంగా యాభై కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకున్నారని వార్తలొచ్చాయి. అయితే తాజా సమాచారం ప్రకారం బాలకృష్ణ ఈ సినిమా నుండి తప్పుకున్నట్లు తెలుస్తోంది. కారణం మాత్రం స్పష్టంగా తెలియకపోయినా ఆయన డేట్స్ అడ్జస్ట్ కాకపోవడమే కారణమని చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం బాలయ్య అఖండ టూ షూటింగ్స్ తో బిజీగా ఉండడంతో పాటు దర్శకుడు గోపీచంద్ మలినేనితో మరో మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ చేయబోతున్నారు. ఆ ప్రాజెక్ట్ మరో వారం రోజుల్లో మొదలు కానుంది. దాని తర్వాత ఆయన క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో మరో సినిమా కూడా చేయబోతున్నారు. ఇంత బిజీ షెడ్యూల్ కారణంగా డేట్స్ అడ్జస్ట్ చేయకపోవడం వల్లే ఆయన జైలర్ టూర్ కి డేట్స్ ఇవ్వలేకపోయారని ఫిల్మ్ నగర్ లో టాక్ వినిపిస్తోంది. దీంతో బాలయ్య ప్లేస్ లో ఆ రోల్ కోసం మలయాళ స్టార్ హీరో ఫహద్ ఫజిల్ ని ఎంపిక చేసినట్టు సమాచారం. ఫహద్ ప్రస్తుతం దక్షిణాది ఇండస్ట్రీలో అత్యంత డిమాండ్ ఉన్న నటుల్లో ఒకరిగా కొనసాగుతున్నారు. గతంలో రజనీకాంత్ తో ఆయన వెట్టయాన్ అనే movie లో నటించిన సంగతి తెలిసిందే. Jailer two movie out and out action entertainer గా తెరకెక్కనుంది. రజనీకాంత్ పాత్రను మరింత ఎలివేట్ చేసే కథతో నెల్సన్ వస్తున్నారని, ఈ సీక్వెల్ లో ఫహద్ ఫజిల్ యాడియేషన్ సినిమాకి మరో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని సినీ వర్గాలు చెప్తున్నాయి. సన్ పిక్చర్స్ బ్యానర్స్ పై కళానిధి మారన్ నిర్మిస్తున్న ఈ చిత్రం భారీ బడ్జెట్ తో తెరకెక్కనుంది. జైలర్ మొదటి భాగం విజయాన్ని మించి కొత్త రికార్డులు సృష్టించాలనే లక్ష్యంతో మేకర్స్ ఈ movie కి ఎన్నో హంగులు యాడ్ చేస్తున్నారు.